ఇది గంట ఇది లెక్క పెడుతున్నాను పిడికలు.
గంట లెక్క పెడతాను. మళ్ళా గుంజుద్ది.
లెక్క పెట్టు.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27.
27.
27 APSA80 వాడింది అంటారు.
APSA80 వాడింది.
27.
పిలకలు మంచిగా వచ్చినాయి. ఇది అందరు వాడవలసిందే.
APSA80 వాడంది లెక్క పెట్టండి ఒకసారి.
20.
20.
20.
కరెక్ట్ లెక్క పెట్టండి.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20.
20 అంటే దానికి దీనికి డిఫరెంట్ ఎంత?
20. 7.
7 7 7 డిఫరెన్స్ వచ్చింది.
అంటే APSA80 మంచిది అంటారు.
APSA80 ఇది వాడని దానికి 20 వచ్చింది, వాడిన దానికి 27 వచ్చింది.
27.
ఇప్పుడు రెండు ఒక్కొక్కడ దగ్గర పట్టుకొని ఇప్పుడు దానికి దీనికి చూడండి, ఇప్పుడు ఎంత గ్రోతింగ్ ఉన్నదో ఆ పెరుగుదల చూడుర్రి, అది ఎక్సలెంట్ result వచ్చింది అది. దానికి దీన్ని ఒకసారి గంట చూడుర్రి.
ఇగో ఈ లెఫ్ట్ సైడ్ ఉన్నది వాడింది APSA80, యూరియా గిట్లా చల్లింది, మంచిగా వచ్చింది.
ఓకే.
ఇది చల్లంది మాత్రం ఇగో తక్కువ వచ్చింది.
చల్లని తక్కువ ఉన్నది అంటే
తక్కువ వచ్చింది.
ఎత్తుగా నిలబడతారు.
మంచిదంట. అంటే దీని అర్థం ఏంటిదంటే మనం వేసిన ఎరువులు బాగా పనిచేసింది అన్నట్టు ఇది కలిపితే, అంతే కదా?
ఇది కలిపితే అవును. అవును,
అంటే ఇది దీనికి APSA80 కలపలేదు కనుక అది పెరగలే.
పెరగలే పెరగలే,
అట్లా నష్టమైనట్టే కదా రైతుకు, దిగుబడి పోయినట్టే కదా.
నష్టమైనట్టే, దిగుబడి పోయినట్టే.
ఇది వాడుకుంటే
వాడుకుంటే మనం దిగుబడి ఎక్కువ
ఎక్కువ అవుతుంది, ఎక్కువ అవుతుంది.
ఎక్కువ దిగుబడి వస్తుంది.
దిగుబడి వస్తుంది.
తప్పకుండా ఈ మందు వాడుకోవాలంటారు.
అవును.
ఓకే, మంచిది జాషువా గారు, thank you. Okay.